నోడు కాలేజీలో ఎప్పుడో పుట్టినరోజు కాడిచ్చి అందులో నాలుగు ముక్కలు రాసిచ్చినాడంట అంతదా ఆ కౌలలిద్దరూ ఆ మాటలు పట్టుకుని మా ఊని మెతుకొని చేసి బెదిరించేసరికి మా బరువు ఎక్కడ పోతుందోనని పెళ్లి చేసేసుకున్నాడు నానా చిన్నప్పటి నుంచి నేనే జరిగితే అది ఇచ్చా జీవితంలో చోరి కొరిగా అడుగుతున్నాను నాకు ఉదయ్ కావాలి నా మెళ్ళో తాళ్ళంటూ కడితే అది ఉదయే కట్టాలి నాన్న ఎన్ని కోట్లు ఆస్తున్నా అది ఉదయతో సమానం కాదు నాన్న కోట్లకు పరిగెత్తిన వారు దీన్ని కట్టుకోవడానికి సిద్ధంగా ఉంటారు ఇదేమో పెళ్ళైపోయినా మీ వాడే కావాలంట రాహుగారు బాబు గారు నా అదృష్టం కాదు కాదు మా వాడు అదృష్టం ఇంతగా ప్రేమించే అమ్మాయి మా వాడికి కావడానికి వాడు రాసి పెట్టుండాలి వేరే వేర వళ్ళిల్లే ఇక్కడ నుంచి వాడి రాత మేము రాస్తాం ఆ మాయలాడి వల్ల నుంచి మేము తప్పిస్తాం మనంటా నమ్మండి అవునవును అడ్డొచ్చిన వాటిని తప్పించేయటం మీకు మామూలే కదా ఏం మామూలు బాబు గారు మనం అనుకోని ఎదురు దెబ్బ ఆ పిల్ల తోడబుట్టినోడే కట్టే కొట్టే తెచ్చే లెక్క వచ్చాడు నాలుగు మాటలు చెప్పి తాళి కట్టించేశాడు కత్తిని సమ్మగా దింపి చావు దెబ్బ తీసాడు అందుకే చెప్తున్నా ఆలస్యం కాకుండా ఎంత తొందరగా మా ఇసుని మీ ఇంటి తీసుకుపోతే అంత మంచిది మా స్థిరాస్తులు చిరాస్తులు మొత్తం లెక్క కడితే వెయ్యిన్నొక్క కోట్ అయింది అవన్నీ నిన్ననే అమ్మాయి పేరు మీద రాసినాను ఇప్పటిదాకా అది కన్నీలు పెట్టి చూడలేదు బావగారు మీరేం దిగులు పెట్టుకోకండి మీరు చింతగా పోయి అమెరికా వ్యవహారాలు చూసుకోండి వెళ్ళేలోపు మనం అనుకున్నట్టు ఆ కాంట్రాక్ట్లో మాకు ఇస్తానన్న వాట ఇస్తాను ముందు మీ వాడితో మా అమ్మాయికి కళ్యాణం జరగనివ్వండి ఆలస్యం అయ్యే కొద్దీ ఏమైనా జరగొచ్చు అదే మీరు అనుకుంటున్నట్టు ఇంకా పెద్దదవ్వచ్చు మా అమ్మాయి మనసులో మార్పు రావచ్చు అసలు నాకే చిరాకు రావచ్చు నడువులు ఏ వేదిక ఈడే మొదటట్టు

కన్నే ఏం చల్లం నీ మాదిరి హెల్ప్ చేస్తే ఏ మొగడైనా జగదేక వీరుడు ఒకే తీరు ఆలోచించే ఆలు మగలు చాలా తక్కువ ఉంటారు అందులో మనందా ఫస్ట్ ఆమా కన్నే ఇప్పుడు మండోదరి నీలా హెల్ప్ చేస్తుంటే రామనాథుడు నంబర్ వన్ కదా అంతెందుకు నీలావతి నీలా కోఆపరేట్ చేసి ఉంటే హిరణ్య కశిపుడు తిరిగలేదు నువ్వుదా కరెక్ట్ చెల్లం నువ్వు నిజమైన పతిరతవి సతి ఆండాళ్ళువి మనం చంపుదాం అనుకున్నాక బతికే హక్కు ఎవరికీ లేదు అది సరేగాని ఆ మీనాక్షికి ఎప్పుడు పెడతావు దుర్ముహూర్తం తొందర పడకూడదు మన అబ్బాయి ప్రేమించిన పిల్ల ఆ మూడు రాత్రులు వాడు ముచ్చట తీర్చుకున్నాక వాడు నమ్మే రీతిలోదా దాన్ని చంపాల వాడికి సందేహం రాకూడదు మన వాడికన్నా ముందు దాని తమ్ముడికి సందేహం రాకూడదు వాడిని ముందే లేపేసి మనకు అడ్డే ఉండదు వెయ్యి కాదు బాలా వెయ్యి నొక్కోటి సరే నమ్మ డాక్టర్ గిటీ ఆమె గుంటు పొడుదా చచ్చాడని చెప్పి రాయించు నాయన ఉదయ్ మా బిడ్డ మాకు దూరం అయిపోతుందనే బాధ కంటే నీ మీదే ఎన్నో ఆశలు పెట్టుకుని మీ తల్లిదండ్రుల పరిస్థితి గురించి ఆలోచిస్తుంటే మాకేం ఏం చేయాలో అర్థం కావటం లేదు అమ్మా మీనాక్షి కోరుకున్న వాడిని సాధించుకోవడంతోనే అయిపోలేదు కాదన్న వాళ్ళని మెప్పించగలగడంలోనే మీ అసలైన గెలుపుంది సరేనే ఏం పేరన్నావు నీది మీనాక్షి అండి పైకి రా రోజు గుడికొచ్చి నన్ను కొలుస్తూ ఉండారని ఆ మీనాక్షమ్మే ఈ మీనాక్షిని మా ఇంటికి సాగనంపినట్టుండాది నంపినట్టుండాది మా చెల్లవు బాగా చెప్పావు వేరే పిల్ల ఇంత కాలు పెట్టడం ఇష్టం లేక అంత అమ్మావే స్వయంగా ఈ అమ్మగా వచ్చింది వీటి సెల్వం అయినా ఏంటి బాబు మరో వారం రోజులు ఆగి వెళ్ళొచ్చుగా ఇంకా ఊర్లో ఎన్నో విశేషాలు ఉన్నాయి చూడ్డానికి ఇది ఇంకా చూడవలసిన ఈ ఊళ్ళో ఏముంటాయండి మా అమ్మాయి మీ ఇంటి కోడలు కావటం నిజంగా మా అదృష్టం ఏ జన్మలోనో పుణ్యం చేసుకుంది కాబట్టి మీ ఇంట్లో అడుగు పెట్టగలిగింది ఏమైనా అతిగా మాట్లాడుంటే క్షమించండి సార్ అంటాడు మా నా గాని కూతురుండుంటే కుండ మార్పిడి చేసేసి నీకే కట్టబెట్టేసారు కానీ ఒక కండిషన్ ఏంటది మీ అమ్మాయి కూడా మీలాగే నిండు కుండలాగా ఉండుంటేనే చేసుకునేవండి దగ్గరుండి పంట ఎక్కించాలి మంచిది సరే ఒక నిమిషం నువ్వాగరా పొద్దున్నీ నువ్వేం తినలేదు ఈ తినరా ఏంది అల్లుడు మారం చేస్తున్నాడా నేను చాను తీసుకో వస్తే వస్తా అలాగే వెళ్ళాకు ఫోన్ చేయరా సరే సరే ఈ కత్తుల్లో కత్తిని బాగా పదును పెట్టి హైదరాబాద్ కలదు యారికన్నా ఈ ఇచ్చిరావాలయ్యా పన్నాడే ముందు నీ బుర్రను పదును పెట్టయ్యా ఒకని ఏ అయ్యా రొమ్మ నండి అయ్యా రక్తం మరిగిన కత్తులు ఆకలితో ఆవురావురు మట్టున్నాయి ఇంతకీ నేను చంపాల్సింది మినిస్టర్ నా కమిషనర్ నా ఒక నా పోవాలా కత్తితో ఉన్న నా ఫోటో కాటినా గుండాగి సత్తాడు ఆ నన్ను తక్కువ అయ్యకు వాడొక స్టూడెంట్ జాగ్రత్త హైదరాబాద్కి ఇప్పుడే ట్రైన్ లో వెళ్ళినాడు నువ్వు వెంటనే బయలుదేరు ఎందుకు లేట్ అన్నా మూడు దినాల్లో ఆడి తలకాయ మిస్ చేస్తూ ఉంటాను వీడికి మర్యాదగా సారీ చెప్తే ఎక్కదనుకుంటాను నీ స్టైల్లో నాలుగు పీకు అప్పుడు ఎక్కు చెప్తే విన్నాడు కాదు అయినా వీడెవడరా కావాలని గొడవ పెట్టుకున్నాడు అవును కావాలని పెట్టుకున్నాడు వెంట వెంటనే నలుగురు చేరిపోవటం ఏమిటి కత్తులు కూడా తీసి చంపాలనుకోవటం ఏమిటి ఎవరో వాంటిడ్లు చేసినట్టుగానే ఉంది తీసి ఆ నాయకర మనుషులు కాదు కదా వాళ్ళకి అసలే మన సంబంధం అంటే ఇష్టం లేదు మన పరిస్థితి ఎలా ఉంటే అక్కడ మీనాక్షిని ఏం చేస్తుంటారు ఏం చేద్దాం రా ఏదైనా ట్రైన్ తీసుకొని తిరిగి మధురే వెళ్ళిపోదామా అంత దాకా ఆగలేం ఏదైనా బండి కట్టించుకుని ఇప్పుడే బెల్దే మంచిది రేపే మీనాక్షి ఫోన్ చేస్తాత్కారా ఏదో ఇది వీడి వీడిపనా వీడికి ఇంకా బుద్ధి రాలేదన్నమాట మనం అనవసరంగా నాయకర్ని అనుమానించాం ముందు డౌట్ పెట్టింది మీరే డౌట్ ఎవరికి వస్తేనే ఒకసారి మీనాక్షి ఫోన్ చేస్తే క్లియర్ అవుతా హలో మీనా ఏంట్రా అప్పుడే చేరిపోయారా నువ్వు ఎలా ఉన్నావే బాగున్నావుగా ఇంతలోనే రా నీ క్షేపంలో ఉన్నాను కదా అన్నట్టు ఉదయకి కాలిఫోర్నియాలో సీట్ వచ్చిందిరా అవునా సరే నువ్వే తర్వాత బావకి ఫోన్ చేసి నేను మాట్లాడతాను హలో మీనా అమ్మా బాగున్నాను మీరు బాగున్నారు కదా బాగున్నాను ఒక్క నిమిషం అలాగే నాన్న సరే ఉంటానా మీనాక్షిని కోడలుగా ఒప్పుకోవటంతో స్వర్గం లాంటి ఇంట్లో అడుగు పెట్టిందని అందరం ఆనందించు కానీ నీనాక్షిని సాక్షాత్ నరకుని వదిలిపెట్టొచ్చావని కల్లో కూడా ఉంచలేకపోయాం లస్యంగా కొన్ని నిజాలు తెలిసేసరికి నమ్మలేకపోయాం అప్పటికే జరగకూడదు చాలా జరిగిపోయింది వాళ్ళు పడిపోయి తోగుట్టు నిర్లక్ష్యం చేసుకునే పరిస్థితి వస్తే ఇంకా రక్తానికి నేలకి తేడా ఏముంటుంది ఉంటుంది రక్తానుకున్న చిక్కతనం దేనికి లేదు కాబట్టి చాలా చాలా కాగిపోతుంటుంది వాడు సామాన్యుడు కాదయ్యాంటిర్రాడు ఇది కనుక హైదరాబాద్ పంపింది ఇంకెందుకు నీ కత్తులు వాటికి సానాలు పట్టడం పూజలు చేయడం ఏదో నీ ఫోటో చూస్తే గుండెకి చస్తాడన్నావు ఏమైంది మమ్మల్ని చూడలేక మొహం అట్టేపు తిప్పేపు తిప్పమే వేడా అయ్యా వాడిని చంపేదాకా నా మొహం మీకు చూపించలేను ఇన్మే వాడి మీద పగ మీదే కాదు నాది కూడా ఆ తిరుపాచ్య అరి వాళ్ళ మీద సత్యం చూస్తా అన్న కిలికిరి ఏదో సరదా పడ్డాడు మోజు తెలుసుకుంటాడంటే ఈ పపారే మనోడు ఏకంగా కడుపు చేసినాడు ఇంకెప్పుడే దాని దుర్ముహూర్తం ఇక నుండి ప్రతి క్షణం దానికి దుర్ముహూర్తమే మన కోడల పిల్లని దేవతలా చూసుకుంటున్నామని మన బిడ్డ మనల్ని పూర్తిగా నమ్మేసినాడు నమ్మించి గొంతుకులు కొయ్యాలా సమ్మగా ఆడో రోజు మాటలతో ఎట్టా పొడిచినాడో అట్టాగే మనమిప్పుడు సల్లుగా తడిగుడ్డ కప్పి గొంతుకులు తగ్గొయ్యాల ఆ కమల పిల్లలిద్దరికీ కాలం సల్లగొట్టాలా మా అమ్మ తాననికెళ్ళాడు ఆ ట్యాంక్ లో నీళ్లు లేనట్టున్నాయి ఒకసారి మోటార్ ఇసిరామా అయ్యో ఉదయాన్నే నీళ్లు పట్టినట్టుంది ఈ పనాలు అందరూ ఇప్పుడే సెలవు పెట్టేసినారు ఇప్పుడేనే ఏంటి చెప్పబెట్టుకునే సడన్ గా వచ్చేసా చూడాలనిపించింది వచ్చాను చెప్పాను కదా అయిన వాళ్ళని చూడటానికి పండుగలు పబ్బాలు అవసరం లేదని నేనే కాదు అమ్మ నన్ను కూడా తీసుకొచ్చాను చూడు ఏమా బాగున్నావా నేను చూస్తా ఉండేది నిజమేనా నేను లేదు ఎప్పుడు వచ్చినా రోజున ఫోన్ చేర్చు కదా అడగకుండా వచ్చేది ఒక కూతురింటికేనమ్మా వాడుకలో ఓ సామెత ఉంది చెల్లెమ్మా చెప్పులు చూసి ఇంటికి వచ్చిన చుట్టం ఎవరో చెప్పొచ్చు చెప్పులు వీధి ముందుంటే కొడుకు తరఫున చుట్టాలు వచ్చినట్టు చెప్పులు వంటగది ముందుంటే కోడల తరఫున చుట్టాలు చేద్దాం పనిచేద్దాం వంటింటి గుమ్మం దగ్గర గెటప్ ఏంటి అత్తయ్య గారు ఏమన్నా

బాగా ఇబ్బంది పడుతుండాలి అత్తయ్యా అది తినండి అత్తయ్యా అది తినండి అత్తయ్యా ఇక్కడ కూర్చోండి అత్తయ్య అక్కడ పడుకోండి నన్ను ఒక్క పని కూడా చేయనివ్వట్లేదంటే చూసుకోండి మే కాలేజ్ లో కూడా నేను మార్కులు రాలేదే కొట్టేసావు అత్తయ్య దగ్గర నూటికి నూరు అత్తయ్యా ముక్కు పొడకలా ఉంది అరే ఇట్లా గుళ్ళ మీనాక్షికి మా మీనాక్షికి ముక్కెరు తప్ప ఏ తేడా లేదనుకునేవాళ్ళం ఇప్పుడు ఆ తేడానే లేకుండా పోయింది కదండి ఈయనరే సారీ మాయ ముట్టుకుంటే నాకు షాక్ కొట్టడం బూటుకాలతో తనాల్సి వచ్చింది తంతే మాత్రం ఏంటి ప్రాణాలు దక్కాయి రండి మాయండి మనకు వర్షాలు వస్తున్నాయి షార్ట్ సర్క్యూట్ అవుతామని చెక్ చేయమని చెప్పారా ఇంకో రెండు రోజులు ఉండి వెళ్ళండి అమ్మా వద్దమ్మా ఆడపిల్ల ఇంట్లో ఎక్కువ రోజులు ఉండకూడదు నిన్ను డెలివరీకి తీసుకెళ్ళడానికి మళ్ళీ ఎలాగో వస్తాం కదమ్మా రే నువ్వన్నా ఉండరా ఆ ఉద్యోగాలు ఏవో ఇక్కడి నుంచే ట్రై చేసుకోవచ్చుగా నేను హైదరాబాద్ రోజులు ఉండలేనే నేను చూడాలనిపించినప్పుడు వస్తాను ఈ మధురే ఉంది ఏదో దర్శనం కావాలన్నాడు కుదురుతున్నాను ఇదిగా ఇదిగా నువ్వేదో ఊరికెళ్తున్నావు కదా ఏ ఇక్కడ మన వాళ్ళందరూ ఉన్నారు కదా ఇక్కడే ఉండి ఉద్యోగం చేసుకో అమ్మో దర్శనం చేద్దాం మంచిదవుతుంది మాపడే వన అడుగు ముందుకేసావా తత తథ తప్పేస్తాను ఏంటి అడుగు ముందుకేస్తే చంపేస్తావా చంపే తమాషాలద్దు కత్తి గొంతు తెగిపోద్ది తెంచే చూద్దాం పత్రిక దొరికినంటే నన్ను చంపేస్తాడు. బెటర్ నువ్వే చంపేయ్ ప్లీజ్. నన్ను చంపేయ్. వద్దు. ఇదిగో. నువ్వు మామూలు ఆక్రౌడిన్. ఇది నీ నీకన్నా పెద్ద రౌడి. వొచ్చేస్తాడు వొచ్చేస్తాడు. వద్దు. ఇది ఎప్పటికి తెवलं కానీ ఇద్దరం అండర్స్టాండింగ్ కొద్దామా? ఎవరు డిమాండ్లు వాళ్ళు చెప్పును. ముందు నీటిమని చెప్పు. నేనిక నుంచి పారిపోవాలి. పారిపో. ఆ ఆ ఆమ నాకు నీ దగ్గరే సేఫ్ నీతో పాటు వచ్చేస్తాను ఇదిగో దాని మాటలే వినద్దు డీల్ ఇస్ డీల్ అమ్మా నాకు ఇచ్చి ఇదిగో చూడడానికి నువ్వే మంచోట్లా కనిపిస్తున్నావు నీకే కనుక చెల్లెలు ఉంటే ఆ చెల్లెలు ఇలా ఆపదలో ఉంటే నువ్వేం చేస్తావు చెప్పన్నా చెప్పన్నా నా పేరు చెప్పన్న కాదు ఆ మాట విను ఎవరు Vai. aí meu vou